పిడమర్తి అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే వివిధ సంఘాల నాయకులకు, వ్యాపారస్తులకు పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏదైతే హైదరాబాద్లో జరిగిన సంఘటనను బట్టే ఈ ఉద్యమము రూపుదిద్దుకున్నదని కొందరు అనుకుంటున్నారు. అది పొరపాటు. గత ఆరు నెలల నుండి మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ మార్వాడి విధానాలకు వ్యతిరేకంగా అన్నగారు వివిధ ప్రాంతాలను సందర్శించడం జరిగింది. మరి పెద్దపల్లిలో కూడా గతంలో ఒక మూడు నెలల క్రితం ఏదైతే అది నాకు అనుభవమైన సంఘటనే, మరి ఒక ఇరవై వేల మెటీరియల్ కొంటనే ఒక ఐదు వేల రూపాయలు వ్యత్యాసం రావడం జరిగింది. మరి అప్పుడు కూడా అన్నగారి దృష్టికి తీసుకొచ్చి పెద్దపల్లిలో ఒక ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. కానీ అప్పుడు మన సోదరులు ఇది కరెక్ట్ కాదన్న అది ఇది అనే ఒక మీమాంసలో ఉండే, ఇప్పుడు వాళ్ళ నిజ స్వరూపం బయటపడ్డది. కాబట్టి సోదరులందరూ మరి ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు మన పిల్లల బతుకులు బాగుపడతాయని ఏదైతే తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరం కూడా కేసుల పాలై తెలంగాణ సాధించుకున్నామో ఆ లక్ష్యము వీరి వల్ల నెరవేరతలేదు. కాబట్టి మరి గ్రామాలలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభించాలంటే మరి వారు వేలల్లో ఉన్న అడ్వాన్సులను లక్షల రూపాయలలో అడ్వాన్సులు చెల్లిస్తూ కిరాయిలను కూడా ఐదు వేలు ఎనిమిది వేలు ఉన్నటువంటి రూమ్ రెంట్లను నలభై వేల దాకా పెంచినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వీటి ద్వారా ఏమైతుందంటే మన యువకులు ఏదైనా చిన్నపాటి వ్యాపారం చేయాలంటే చాలా మరి వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఎంతో మంది ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. కాబట్టి మరి ఇది అన్నగారు ప్రకటించినట్టు ఇది ఉద్యమ సంస్థ, ఉద్యమకారుల సంస్థ. ఇది ఏ రాజకీయ పార్టీకి మద్దతు కాదు, వ్యతిరేకము కాదు. తెలంగాణ ఆత్మ బలిదానాలు, ఆ తెలంగాణ కొరకు ఆత్మ బలిదానాలు ఎవరైతే త్యాగం చేశారో వాళ్ళ కలలు నెరవేరడానికి మరి మరో మరి మలిదశ ఉద్యమంగా దీన్ని మరి పిడమర్తి రవన్న గారు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. మరి వారు ఆదేశించినట్టు తెలంగాణ చివరి గ్రామం వరకు కూడా ఈ ఉద్యమాన్ని తీసుకుపోవడానికి మరి తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ మాదిగ శక్తి తరపున మేము ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం మిత్రులారా. జై భీమ్.